ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి గ్రామంలో 17వ వార్డు జుగునూరు సదన్న వారి వార్డులో పట్టణ ప్రగతి కింద 50 లక్షల రూపాయల నిధులను ఈరోజు కేటాయించడం జరిగింది. ఈ వార్డులో దాదాపుగా రోడ్లు అయిపోతాయని ఆశిస్తా ఉన్నా. ఇంకా కూడా ఏమన్నా మిగిలిపోయినా డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ మిగిలిపోయిన వాటిని కూడా చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో ఇప్పటికే జమ్మికుంట మున్సిపాలిటీలో 43 కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. ఇంకా కూడా కుల సంఘాలకు కావచ్చు, కొన్ని హనుమాన్ టెంపుల్ కావచ్చు, కొన్ని మసీదులకు కావచ్చు, ఎన్నో వాటికి కూడా నిధులు పెట్టడం జరిగింది. ఈనాడు కొత్తపల్లి గ్రామంలో ఎప్పుడో చిరకాల కోరిక వైకుంఠ ధామాన్ని కూడా కోటి రూపాయలు కూడా పెట్టడం జరిగింది. ఇంకా కూడా కొత్తపల్లి గ్రామంలో కావచ్చు, విలీన గ్రామంలో కావచ్చు, ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా పైప్ లైన్లు కావచ్చు, డ్రైనేజీలు కూడా ఇంకా ఈ పాలకవర్గం ముందు ఈ సమస్యలను తీసుకుపోయి పెద్దలు యువ నాయకుడు కేటీఆర్ గారి నేతృత్వంలో పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ సీనియర్ నాయకులు మరి మాజీ సర్పంచ్ మరి బొద్దుల రమణ గారు, మాజీ సీనియర్ నాయకులు ఎంపీటీసీ సదన్న గారు, మా కౌన్సిలర్ అన్న సదన్న గారు, ఇక్కడ రమేష్ గారు, రాజన్న గారు, మా ఏఈ గారు నేతృత్వంలో ఇంకా కూడా వాళ్ళలో మిగిలిన సమస్యలను కూడా మేము వెనువెంటగా చేస్తూ ఉన్నాం. ఇప్పటికే జమ్మికుంట ప్రజలకు ఇబ్బంది కాకుండా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కూడా ఇప్పటికే చక్కగా వర్క్లు అవుతూ ఉన్నాయి. ఇప్పటికే టెంపుల్ల విషయంలో కావచ్చు, వైకుంఠ ధామాల విషయంలో కావచ్చు, చౌరస్తాల విషయంలో కావచ్చు, ఇప్పటికే చేస్తూ ఉన్నాం. ఇంకా మిగిలిపోయిన వాటిని కూడా మరి ఇక్కడ మేము పాలకవర్గం కూర్చొని చర్చించి ఇప్పటికే ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర చౌరస్తా కూడా వెడల్పు కూడా వచ్చే మీటింగ్లో పెట్టబోతా ఉన్నాం. మొన్ననే మడిపల్లి దగ్గర చౌరస్తా కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పటికే ఇక్కడ సంబంధించిన చెత్త కూడా తీసుకుపోవడానికి మరి ఇక్కడ జాగా సరిపోతలేదు. ఇప్పటికే కేశపురం గ్రామం తీసుకుపోతే అక్కడ కూడా సరిపోతలేదు. అది ఒక ఇక్కడ 2 ఎకరాలు కూడా ధర్మారం వెనుక కూడా ఇల్లంతకుంట పోయే రోడ్లో కూడా ఉన్నాయి, అది కూడా పరిశీలించడం జరిగింది. దాన్ని కూడా తొందరగా నిధులు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈ 3 విలేజ్ల గ్రామం సంబంధించిన చెత్తను కూడా ఇక్కడికి తీసుకుపోయి ఆ డంపింగ్ యార్డ్ కూడా కట్టే విధంగా కూడా పనిచేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ ప్రభుత్వం కేటీఆర్ గారి నేతృత్వంలో టోటల్ 142 మున్సిపాలిటీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నాయి. ఇప్పటికే పట్టణ ప్రగతి కార్యక్రమంలో చెట్లు కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అన్నీ కూడా పరిశుభ్రంగా విధంగా పనిచేస్తూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా పనిచేసేటప్పుడు ఈ కొత్తపల్లి గ్రామంలో చాలా ఇరుకు రోడ్లు ఉన్నాయి కాబట్టి మీరు కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.
మున్సిపల్ పరిధిలోని 17వ వార్డు అభివృద్ధి పనులకు ముఖ్య అతిథిగా వచ్చిన చైర్మన్ రాజేశ్వరరావు గారికి, నా తోటి కౌన్సిలర్లకు, మాజీ సర్పంచ్ బుద్ధుల రవీందర్ గారికి, అలాగే మాజీ ఎంపీ సదానందం గారికి, మా వార్డు సభ్యులందరికీ నమస్కారం.
పట్టణ ప్రగతిలో భాగంగా అభివృద్ధి పనులకు 17వ వార్డుకు 50 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మంజూరు కృషి చేసిన చైర్మన్ గారికి, మంజూరు చేసిన కేటీఆర్ మంత్రి గారికి, గౌరవనీయులు హరీష్ అన్న గారికి అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, అభివృద్ధిలో భాగంగా 17వ వార్డుకు బాగా వెనుకబడి ఉన్నదన్న రాజేశ్వర్ అన్న, కొద్దిగా మమ్మల్ని ప్రత్యేకంగా కొద్దిగా దృష్టి సారించండి. ఇప్పటివరకు మంచిగా సహకరిస్తాను. రాబోయే రోజుల్లో కూడా మా వార్డును కొద్దిగా మీ వార్డుగా భావించుకొని కొద్దిగా అభివృద్ధి పనుల్లో కొద్దిగా మా సహకరించి జర మమ్మల్ని ముందుంచాలని కోరుకుంటూ, దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.